పేకాట క్లబ్బు, వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు మీ భూదందాలకు నిలయం. దీన్ని దయచేసి సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి. నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, నా బిడ్డలు చదివించుకోవాలి నేను. నాకు మీ మీద కక్ష తీర్చుకోవడం కంటే, మీ చిల్లర రాజకీయాలు చేయడం కంటే ఈరోజు ఆ ఊరిలో ఉన్న ఆడబిడ్డలను చదివించుకోవడం నాకు చాలా ముఖ్యం. దీని మీద స్పందించండి అందరూ కూడా దయచేసి. ఆ saiprasadreddy.
దందాలు అంటావు, నువ్వు చూసినావా? అనవసరమైన మాట ఎందుకు నీకు? ప్యాకాట్ అంటావు, నువ్వు చూసినావా? మళ్ళీ ఇంతమంది ఆదోనిలో ఇన్నేళ్ళుగా ఇంతమంది మీడియా ఉంది, ప్రతిపక్షాలు ఎప్పుడన్నా ఒక రోజున్న ఒక మాట బయటకు వచ్చిందా? ఈరోజు మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, ఆయన 3 సార్లు ఎమ్మెల్యే, నేను 3 సార్లు ఎమ్మెల్యే అయినాను. ఏ రోజు కూడా మేము ఏదో ఒక మాట అనుకుంటా ఉంటే, విషయాలు చెప్పుకుంటా ఉంటే పదా అంటూ ఉంటాం, అంతేగాని ఏ రోజు కూడా మనస్పర్ధలు లేవు మాకు.